ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బిడ్డ, జీవితంలో మనదైన రోజు వచ్చే వరకు మనది కాని మాట పడుతూనే ఉండాలి. తల్లి, నేను చెప్పేది శ్రద్ధగా విను. నల్ల మబ్బుల చీకటిని చూసి ఎప్పుడూ భయపడకు. చీకటిని ఛేదించే వెన్నెల కూడా ఉంటుందని గుర్తుంచుకో తల్లి. భయపడుతూ ఉంటే బిడ్డ, నిన్ను మరింత భయపెట్టేందుకు ఈ లోకం ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. ఎందుకు అనంటే ఏ ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది కదా. ఆలోచించు నేను చెప్పిన మాట. ధైర్యంగా ఉండండి. అలాగే నువ్వు అనవసరమైన చోట అవకాశం కల్పించుకొని మాట్లాడినా సరే దాన్ని అనవసరంగానే చూస్తారు. అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే మీ ఆత్మగౌరవానికి అంత మంచి జరుగుతుంది తల్లి. బిడ్డ, నేను చెప్పేది శ్రద్ధగా విను. రేపటి రోజు రాజులా బ్రతకాలి అంటే ఈరోజు కూలిగా కష్టపడాల్సిందే. ఈరోజు నువ్వు ఇలా ఉండటానికి కారణం నేనే బిడ్డ. నిన్నటి వరకు నువ్వు చేసిన పనే ఈరోజు చేసే పని నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అలా మర్చిపోకు తల్లి. ఎంత వీలైతే అంత కష్టపడు బిడ్డ. మీ పూర్తి మొత్తాన్ని కూడా ఆ పనిలో ఇవ్వటానికి ప్రయత్నించు. ప్రతి సమస్యని కూడా ధైర్యంగా ఎదుర్కో. స్థితులకు పరిస్థితులకు భయపడి అక్కడే ఆగిపోతే రేపన్న భవిష్యత్తుని భవ్యంగా ఎప్పటికీ చూడలేవు. సాధించాలనే సంకల్పం బలంగా ఉంటే తప్పకుండా ఈ విశ్వం మొత్తం కూడా మనకు అనుకూలంగా మారి సహకరిస్తుంది తల్లి.
బిడ్డ, ఈ మాటని నువ్వు శ్రద్ధగా విని గుర్తుపెట్టుకో. ఒకడుంటాడు, ఓటమి కనిపిస్తున్నా, గాయాలు వేధిస్తున్నా పోరాటాన్ని ఆపకుండా ధైర్యంగా చరిత్రను లిఖించేవాడు. అది మీరే ఎందుకు కాకూడదు? అది నువ్వే ఎందుకు అవ్వకూడదు? ధైర్యంగా పోరాడు. ఓటమిని కూడా ఎప్పుడూ కూడా ఒప్పుకోకూడదు. ప్రయత్నించు తల్లి. పరిస్థితులకు లొంగిపోకుండా ఎవడైతే ప్రయత్నాన్ని ఆపడో వాడే తప్పకుండా ఈ ప్రపంచానికి ఒక చరిత్రని ఇస్తాడు. అలాగే ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఇలా ఇలానే ఉండాలి, ఇదే చెయ్యి అని ఎవరూ అనుకోరు కదా. నీకు నచ్చినట్లు నువ్వుండు. ఈ ప్రపంచానికే ఒక మంచి ఉదాహరణగా నిలుస్తాడు. విశ్వాసంతో ఉండు తల్లి. మీరు ఒకవేళ ఒకరిపై పగ తీర్చుకోవాలి అని అనుకుంటే కనుక వారిని తిట్టనవసరం లేదు, కొట్టనవసరం కూడా లేదు, ద్వేషించనవసరం కూడా లేదు, అవమానించాల్సిన అవసరం కూడా లేదు. బిడ్డ, వారి ముందు మీరు అనుకున్నది సాధించి నవ్వుతూ జీ జీవిస్తే చాలు, మీ పగ తీరినట్టే తల్లి. తల్లి, నేను చెబుతుంది అర్థమైందనుకుంటా కదా. బంధం ఏదైనా సరే బాధ పంచుకునేలా ఉండాలే కానీ బాధ పెంచేలా ఉండకూడదు బిడ్డ. అలాంటి వారికి దూరంగా ఉండు తల్లి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ ఒకరి ఆకారాన్ని చూసి నిర్ణయానికి రాకూడదు తల్లి. అలానే ఎప్పుడూ కూడా మిమ్మల్ని అలాగే మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకోకండి. ఎందుకంటే చిన్న అస్తిత్వం కూడా సమయం వచ్చినప్పుడు ఎంతో పెద్ద అస్తిత్వాన్ని కూడా సమాప్తం చేసేయగలదు. అందుకే మీకన్నా పెద్దవారి ముందు మిమ్మల్ని మీరు తక్కువ అనుకోకండి తల్లి. అలాగే మీకన్నా బలహీనుల్ని ఎప్పుడూ కూడా అవమానించకండి బిడ్డ. అందరూ ఎలా ఉన్నారో అలానే ఉండండి. అలా ఉంటేనే బాగుంటుంది. ఈ సృష్టిని అర్థం చేసుకోవటం అంత సులువు కాదు. అహంకారం, అహం అంటే వ్యక్తికి అనిపిస్తూ ఉంటుంది. తనను తాను తన తను తన వాళ్ళతో, తన మిత్రులతో, తనకు ఇష్టమైన వాళ్ళతో కూడా తన కుటుంబం కన్నా చాలా ఎత్తులో ఉండి అన్నిటికన్నా అధిక శ్రేష్టమైన వారు అని. కానీ గుర్తుపెట్టుకో తల్లి, ఈ అహంకారం వ్యక్తి యొక్క అస్తిత్వ వినాశ వినాశనానికి మొదటి మెట్టు. కనుక మీరు ఈ అహాన్ని విడిచిపెట్టేయండి. ఇక విశ్వాసాన్ని ఉంచండి తల్లి మన పైన. అప్పుడే మీకు సంతోషం అనేది దొరుకుతుంది. ఇక ఈ సంతోషంతో మీ మనస్సు ఎంతో ఆనందంగా ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, ఒక ప్రేమికుడు తన ప్రేయసి హృదయం పొందినప్పుడు తనకంటే గొప్పవారు ఎవ్వరూ ఉండరు. ఎవరైతే మన ఆగమనాన్ని, మన జీవిత గమనాన్ని మారుస్తారో వారు ఎంతో శుభకరమైన వారు. ఎవరైతే మన మనసులో ఉన్న బాధను తీసేసి అందులో ప్రేమ రంగులను నింపుతారో వారికంటే పవిత్రులు ఇంకెవ్వరూ ఉండరు. తల్లి, జీవితంలో కఠినమైన సమయమే వ్యక్తికి తన యొక్క పూర్తి శక్తిని, అలాగే తన యొక్క పూర్తి సామర్థ్యాన్ని తెలియచేస్తుంది. అందుకే సమస్యలని ఒక అదృష్టం ఒక అదృష్టాలుగా అనుకోండి. అవి మీకు అవకాశాన్ని ఇస్తాయి. అసలు మీకు ఉందో లేదో అనే ఒక శక్తిని మీరు తెలుసుకోవడానికి నిజానికి మన సమస్యలే మన శక్తులు. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. ఇక మీకు భవిష్యత్ అంటే ఏమాత్రం భయమే ఉండదు. ప్రశాంతంగా ఉండండి. అలాగే చింత లేకుండా ఆనందంగా జీవిస్తారు. ఈ ప్రపంచంలో ఏ చెడు అలవాటు నుంచినైనా విముక్తి పొందటానికి దాని యొక్క మొదటి అడుగు ఏమవుతుందంటే దాన్ని స్వీకరించటం. ఒక వ్యక్తి స్వయంగా తనకు తానే తన తప్పుల్ని తెలుసుకున్నప్పుడే మారటానికి ప్రయత్నిస్తాడు. అంగీకారం అనేది మార్పుకి ప్రారంభం. గుర్తుంచుకో బిడ్డా, ఈ ప్రపంచంలో ఒకవేళ మీరు గౌరవం పొందాలి అని అనుకుంటే కొన్నింటిని ఇవ్వటం నేర్చుకో.
ఆనందం, సుఖం, చల్లదనం వీటిని పంచటం నేర్చుకోండి. అంతేకాని ముళ్ళలాంటి మాటలతో ఎప్పుడూ ఎవ్వరికీ బాధను కలిగించవద్దు. గౌరవం దానంతట అదే మీ దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది. ఇక అప్పుడు మనసు మనసు ప్రశాంతంగా మారి ఉంటుంది. తల్లి, నేను చెప్పేది శ్రద్ధగా విని ఎప్పుడూ నువ్వు నన్ను ధ్యానిస్తూ నా నామస్మరణతో ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు నీ విజయాన్ని సాధిస్తావు తల్లి. ఎప్పుడూ కూడా నీ యొక్క ఆలోచన విధానం, నీ ఆందోళన దా నువ్వు ఆలోచించే విధానాన్ని మార్చుకోవాలి తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నీ సంతోషాన్ని నువ్వు ఎలా ఉండాలి అన్నది కాదు, నువ్వు ఎలా ఉండాలి అన్నదే నిర్ణయించుకో. నువ్వు నీ సమయాన్ని సమయాన్ని గుణంగా అన్నీ చక్కబడతాయి. నువ్వేమీ భయపడకు తల్లి. భయపడుతూ ఉంటే నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు చదువుతున్న నీ విద్యలో కానీ అలాగే నువ్వు చేస్తున్న పనిలో కానీ ముందుకు వెళ్ళలేవు. నమ్మకాన్ని కోల్పోవటం అనేది బాగా ఉన్న కాగితాన్ని నలిపేయడం లాంటిది. నువ్వు మరలా సరిచేయగలవు కానీ పో పూర్వం ఎలా ఉండేదో అలా మాత్రం అయితే చేయలేవు కదా. అలాగే కొన్నిసార్లు మాటల కంటే మౌనమే సరైన సమాధానం అనేది చెప్తూ ఉంటాయి తల్లి. నీ కంటికి కనిపించనివి మీరు చింతపడవద్దు. నేను మీ కంటికి కనిపించట్లేదు అని చింతపడద్దు. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ కూడా నన్ను దర్శించెదరు. భయపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది. అంతా నేను జరుపుతున్నట్టే జరుగుతుంది. ఆ బంధం అనేది ఎలా ఉండాలంటే ప్రేమను పంచేటప్పుడు చాలా స్వచ్ఛమైన బంధంలాగా నీ ప్రేమలోని స్వచ్ఛమైన స్వచ్ఛమైనది ఉండాలి. అలాగే శ్రమ, కష్టం ఇవన్నీ కూడా నీ ప్రేమలో ఉండాలి. కష్టం ఎప్పుడూ ఉండిపోదు, అలాగని సంతోషం మనకి రాక మానదు కదా. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధల్ని ఓపిగ్గా ఓర్చుకో. నీకెప్పుడు నీ వెనువెంటే ఉండి నీ సంతోషాలను నీ సంతోషాలకి భాగమై ఉండేటట్టు నీ నామస్మరణ వల్లే ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉంటానని. ఓం సాయిరామ్. ఈరోజు వాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయి వాక్లో మళ్ళీ కలుద్దాం.